Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆవిడ చనిపోయిన తర్వాత ఒంటరిగా ఉండడం డిప్రెషన్కి ఎక్కువ కారణం అని చెప్తారు.
లేదు, ఒంటరిగా అస్సలు లేరు, ఫ్రెండ్స్తో ఉన్నారు. మాక్సిమం ఫ్రెండ్స్తో ఉన్నాడు. ఎందుకంటే నేను ఎదురు పడితే కొంచెం చిరాకుగా అసహించుకునేటట్టు ఫేస్ పెట్టాడు అనమాట. సరే అనేసి వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్తోనే ఉన్నాడు. ఆ రోజు మార్నింగ్ కూడా ఏం చెప్పాడంటే, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నేను వచ్చేస్తాను రా, వాళ్ళ పవిత్ర వాళ్ళ పిల్లలకి ఇన్సూరెన్స్ చేయించేది ఉంది, నేను సైన్ పెట్టేస్తే వచ్చేస్తుంది, వాళ్ళకి కొంచెం ఏమైనా హెల్ప్ అవుతుంది.
అదే వాచ్మెన్ కూడా అదే అన్నారు, వచ్చేటప్పుడు అందరూ వచ్చారు కానీ మార్నింగ్ వచ్చేసి రూమ్కి వచ్చి
మార్నింగ్ మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఎందుకంటే అతన్ని లగేజ్ మొత్తం వచ్చేసింది, బట్టలన్నీ తీసుకొని వచ్చేసాడు. ఇంకా నెక్స్ట్ డే అతను అక్కడికి వెళ్తాడు, ఎందుకు వెళ్తాడు అన్న దాంట్లోనే ఉంటాం కదా. వెళ్ళిండు అన్నది ఏంటంటే మేము ఇక్కడ వెతుకుతున్నాం ఆల్రెడీ, ఈ టైం కల్లా వెతుకుతున్నాం మేము. మళ్ళీ ఒకసారి ఎంతకైనా మంచిది ఫ్లాట్కి వెళ్ళి చూస్తే అన్నప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తే అప్పుడు అన్నాడంట వాచ్మెన్, అసలు మనకి ఆలోచన కూడా రాదు, మొత్తం అన్ని తీసుకొచ్చేసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ తో చెప్పాడంట కూడా, వాళ్ళ పిల్లలు నీ లగేజ్ నువ్వు తీసుకొని వెళ్ళిపోవాలి అనేసి అని అన్నారు అని చెప్పాడంట. మరి అంత పెద్ద మాట మాట్లాడడానికి ఎట్లా వెళ్తాడు?
పిల్లలకు కూడా అంటే అమౌంట్ గట్రా ఎవరికి ఎక్కడ ఉంచాలో అవన్నీ సెట్ చేసేసాను అని అన్నారు. మరి పిల్లల పేర్లు ఏమైనా వేసారా?
లేదు లేదు, అలా సెట్ ఏం చేయలేదు.
అదే అన్నారు అలా ఒక వీడియోలో కూడా.
వీడియోలో అన్నారు కానీ ఏం లేదు, అలా ఏం లేదు. యాక్చువల్గా మా అంటే ఇన్స్టాల్మెంట్లో గుట్ట సైడ్, గుట్ట లోపల ఎక్కడో తీసుకున్నాడు 100 స్క్వేర్ యార్డ్స్ పాప, కానీ అదొకటి తప్పితే ఇంకా వేరేది ఏం లేదు.
అది మీరే కట్టుకోవాలి.
మేమే కట్టుకోవాలి అంతే తప్పితే ఇంకా వేరేది ఏం లేదు.
అది చెయ్యంగానే అయిపోయిందా? అది ఒక్కటి చేసినా అనంగానే అయిపోతుందా? ఇప్పుడు జీవితం అంతా 20 ఏళ్ళు 30 ఏళ్ళు చదవాలంటే అది ఎట్లా చదవాలి మళ్ళీ? ఆమె అది చేసినా అని అంటుండు, ఇది పెట్టినా అని అంటు, పెట్టింది లేదు, ఉన్నది లేదు.
చెప్పడం
చెప్పడం ఈజీ, కాకపోతే వాళ్ళ స్టడీస్కి ఎడ్యుకేషన్కి మొన్న వైరల్ ఫీవర్ వచ్చింది ఇద్దరికి జస్ట్ వాళ్ళు రికవర్ అయ్యి 5 days ఏమో అయ్యింది.
ఇంత పిల్లలు అంత పెద్దలను చేయాలంటే ఎంత
హాస్పిటల్కి వెళ్ళినాము, చూయించినాము, వచ్చినాం, 5,000 ఇట్లా ఎగిరిపోయింది,
ఏం తెలియదు. 5,000 మినిమం అవుతుంది.
మినిమం అయిపోయింది.
కన్సల్టేషన్, మెడికేషన్ కన్సల్టేషన్ అవుతుంది, ఫుడ్ కాదు కదా.
కన్సల్టేషన్ మెడికేషన్కి అయిపోయింది. ఆ పెట్టిండు చేసిండు అంటే
మందికి చూడ పెట్టిండు పెట్టిండు, శిల్పకు మస్తు పెట్టి మస్తు పెట్టినాక ఈ బాధ ఎందుకు ఉంటది? ఆయన పోతే పోని,
పెడితే పెట్టొచ్చు, వాళ్ళ హస్బెండ్ ఆమెకు పెట్టుకుంటారు అనుకోవటం ఏమున్నది?
ఆ మాట లోకం అవసరమా?
అసలు అవసరం లేదు.
జనాలకి అంతే,
అతను ఆవిడకి పెట్టక ఇంకెవరికి పెడతారమ్మా?
ఆ చిన్న చిన్న పిల్లల్ని వదిలేసిపోయిందని బాధపడుతుండ్రు అందరూ. అందరూ మస్తు పెట్టిపోయిండు, మస్తు మస్తు పెట్టిపోయింది అని అంటే మరి పెళ్ళానికి పెట్టకుండా లంజమ్మకే పెట్టిండు కదా. ఉన్నదంతా చేసి దానికి నాశనం చేసిపోయిండు. ఈ రోజు మమ్మల్ని నాగం చేసిపోయిండు కదా.
అవును,
దానికి మొగడు లేకుండా నాకు కొడుకు లేకుండా చేసిపోయిండు కదా. అంత పెద్ద కొడుకు దొరుకుతాడా?
పిల్లల జీవితం అన్యాయం అయింది కదా.
ఇద్దరు పిల్లలు.
పిల్లలకు తండ్రి లేకుండా అయిపోయిండు కదా.
అవును.
ఎవరికి దోషింది వాళ్ళు మాట్లాడతారు, ఉంది లేదు పెట్టింది లేదు. పెడితే పెడతాడు, మరి పెట్టకుంటే పెట్టి వాళ్ళ చూడాలా. ఒకదాన్ని ఉంచుకున్నా భార్యను పిల్లలు చూసేటోళ్ళు కూడా ఉన్నారు, కానీ అది అట్లా చేయలేదమ్మా. అది మాత్రం అయితే చాలా ఘోరం చేసిపోయింది. అది ఏం చేసిందో మా తల్లి కానీ మాతో మాట్లాడకుండా చేసింది.
మీకెంతమంది అమ్మా మగ పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఒక కొడుకు ఉన్నాడు ఇప్పుడు.
ఈ చిన్న ఆయన పోయిండు, పెద్దోడు ఒకడు.
పెద్ద ఈయన చిన్న ఆయన.
ఈయన చిన్న.
ఈయన చిన్న.
కానీ ఆమంత మనిషి ఎవడు ఉండొద్దు, ఏ సంసారాలు ఖరాబ్ కావద్దు. కానీ మాలకి ఇంకొకడు కావద్దు. మేమే బాధపడుతున్నాం కానీ మా లెక్క ఇంకొకరు కావద్దు అట్లా. అదన్నా బుద్ధి తెచ్చుకోవాలి అందరూ ఆ సీరియల్. నాకైతే సీరియల్ అంటే అసలు ఏమంటే ఇద్దరిద్దరు భార్యలు ఉంటున్నారు, నాకు అసలు నచ్చుతలేదు.
కానీ సీరియల్స్ లో, సీరియల్ షూట్ లో ఎవరైతే వీళ్ళ సీరియల్స్ చేశారో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు వాళ్ళకి.
వాళ్ళకి.
కానీ పద్ధతి కాదు అది.
ఆ సపోర్ట్ అన్నది తర్వాత తర్వాత కొన్ని విషయాలు బయటికి వచ్చాయి కానీ ఎందుకులే వాళ్ళ కెరియర్ డిస్టర్బ్ చేయడం ఎందుకులే
ఇంకేం చేస్తాం, పోయిన మనిషి రాడు.
కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు.
నీకు పిల్లలు ఉన్నారు, నీకు పెళ్ళాం ఉంది, ఇష్టపడి చేసుకున్నావు అని ఒక్కరన్నా ముందుకొచ్చి మాట్లాడిన వాళ్ళు లేరు.
అవును.
కానీ ఈ రోజు అందరు నేనున్నా అంటున్నారు. ఏమున్నారు ఇవాళ? లేదంటే ఒక 50 లక్షల రూపాయలు ఇయ్యరు, మరి బతుకుతారు వాళ్ళు. నేను అదే అంటున్నా, ఎవడన్నా అంటే ఎవడన్నా రమ్మని ముంగటికి 1 లక్ష రూపాయలు 50,000 ఇచ్చిపోమను, పిల్లలకి ఏందో బతుకుతుంది అదే అని.
అవును.
అంతే కదా. మళ్ళా ఏమన్నా వస్తుందా బయట పోతే? ఇద్దరు మొగడు పిల్లని చేస్తేనే అయితే లేదు.
అవును.
ఈ రోజుల్లో అది ఒక్కది బతకాలంటే ఎట్లా బతుకుతుంది?
అవును.
ఆ ముసల్దా ముడిగిదా, వయసు పోయిందా? తినే వయసు తిరిగే వయసులో ఈ రోజులలో నువ్వే పోతుంది, నువ్వు ఎంజాయ్ చేసుకుని పోతుంది దాంతో, కానీ దాని బ్రతికేందని ఆలోచించినవా?
ఆ ఆలోచన వస్తే
వేస్ట్.
ఇక్కడ దాకా ఎందుకు?
అదే మరి.
దొంగ ముండ కానీ దాని అట్లాంటి మనుషులు ఉండొద్దు బిడ్డ. ఏమన్నా కానీ మస్తు
అంటే అప్పుడు మీరు అడగలే అమ్మ వాళ్ళని మరి?
చాలా చాలా గొడవలు అయినాయి.
మస్తు అయినా మస్తు అడిగిన, మస్తు తిట్టినా నేను.
కానీ ఎందుకు
వినలే
మీరు షూట్
ఒక
వాడు,
దగ్గర కూడా వెళ్ళారంట కదా?
రికార్డింగ్ కూడా వెళ్ళాను.
షూట్ దగ్గరికి వెళ్ళినప్పుడు
షూట్ దగ్గరికి ఏంటి, డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
వినలే.
వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా ఆవిడ లేదు ఆ టైంకి, ఆవిడ లేదు, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. శిల్ప అంటే ఆ అబ్బాయి గుర్తుపట్టాడు. శిల్ప అంటే రావచ్చా ఇంటికి అంటే లోపలికి రావచ్చా అంటే రండి అనేసి అని అన్నాడు. వెళ్ళి మాట్లాడుతూ అవును ఉన్నారు, వాళ్ళ ఇష్టం.
కొడుకు ఆ మాట మాట్లాడిండంటే ఏమన్నమాట, వాళ్ళ ఇష్టం అంటే నువ్వు ఉండేందుకు రా మరి.
ఇప్పుడు ఏంటంటే కొత్తగా వాళ్ళ సైడ్ నుంచి అంతకంటే ముందు ఫ్రెండ్ లాగా కల్పించాడు కదా, 2 సార్లు రెస్టారెంట్ తీసుకెళ్ళినప్పుడు ఫొటోస్ అలా దిగుతాం కదా, నార్మల్ గా ఫ్రెండ్ అంటే దిగుతాం కదా, ఆ ఫొటోస్ తీసుకొని ముందు నుంచి కలిసి ఉన్నారు అన్నది పోర్ట్రేట్ చేద్దామని చూస్తున్నా. సరే ఫైన్, ఆ ఫొటోస్ ఎప్పుడు దిగినాను, ఏ డేట్ కి దిగినాను, ఏ టైం కి దిగినాను, ఈ ఇష్యూ ఈ వీళ్ళ విషయం తెలిసినాక దిగినాను, తెలియక ముందు దిగినాను, మొత్తం తీయండి.
అసలు ఇవన్నీ పట్టించుకోకరా శిల్ప, ఎందుకంటే అయిపోయింది ఏదో అయిపోయింది. నీ పిల్లలు ఏంటో నువ్వేంటో, ఆ ఫొటోస్ లేదు, ఎవరు లేరు, ఏమీ లేదు, నీదేదో నువ్వు చూసుకో అంతే, నీ పిల్లల భవిష్యత్తుని చూసుకో అవన్నీ తీయండి చెయ్యండి ఇవి కూడా మనసులో పెట్టుకుని నువ్వు మానసికంగా బాధపడద్దు.
అంతే. నేను ఎందుకంటున్నా అంటే కొంతమంది ఎలా మాట్లాడుతున్నారంటే మహానటి మహానటి అయి ఉంటే నాకు అవసరం లేదు, ఈ పొజిషన్ లో ఉండాల్సిన అవసరం లేదు, మహానటి
ఆమెకి సంబంధించిన వాళ్ళు అలాగే మాట్లాడతారు.
ఇంకా వాళ్ళిద్దరూ ట్రూ లవర్స్ అంట. కొన్ని కొన్ని కమెంట్స్ మేబీ వాళ్ళు కూడా అలానే ఉన్నారేమో, వాళ్ళది కూడా పొజిషన్ అంతేనేమో, వాళ్ళు అట్లాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నారేమో, అందుకనే వాళ్ళ ట్రూ లవ్ అన్నట్టు జరుగుతుందేమో. అంటే వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తారేమో, ఆల్రెడీ చేసున్న పొజిషన్ లో
ఎట్లా అంటే ఎదుటోళ్ళు మంచిగా ఉండొద్దు, అట్లా చెడగొట్టే
వాళ్ళు అంతే
తెలుస్తుంది. ఈవిడ పోస్టులు చూసుకుంటూ కదా, ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు చూసుకుంటూ మెసేజ్లు చూసుకుంటూ వాళ్ళని అలా వదిలేసి రోజు వారి నువ్వు ఎంత బాధపడ్డావు అనేది వాళ్ళకి అర్థం కావట్లా.
నేను డే బై డే నాకు ఛాలెంజ్ చేసేవాడు ఇట్లా, రేపు వస్తుంది పోస్ట్ నువ్వు చూసుకో అనేసి ఖచ్చితంగా పెట్టేవాళ్ళు,
చెప్పి మరీ
చెప్పి చేసారు.
వద్లనే అని అది అన్నది
డైరెక్ట్. నేను ఒక రికార్డింగ్ పెట్టాను కదా, ఒక రికార్డింగ్ రిలీజ్ చేశాను, అందులో క్లియర్ గా చెప్తుంది, క్లియర్
నాదే తప్పుంది, చందుదేం
తప్పు లేదు, నేను మాత్రం వాడిని వదులుకోలేను, నేను వదలను అనేసి అని అన్నది.
నువ్వు ఎట్లుండమంటే అట్లా ఉంటా, నేను వాడిని వదలను. అదేం మాట? ఎవరు మొగన్న పట్టుకొని నువ్వు వదలనంటావు?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.